ప్రతిరోజు పరుగులే…
ఒత్తిడి… పని… బాధ్యతలు…
ప్రార్థనలు కూడా కొన్ని సార్లు అలసటగా అనిపిస్తున్నాయా? కానీ దేవుడు మారడు. ఆయన ప్రేమ అక్షయం. ఆయన పిలుపు ఇదే: నా దగ్గర రా, నేను నిన్ను విశ్రాంతి పరుస్తాను. నీవు ఎంత బిజీగా ఉన్నా యేసు నిన్ను మర్చిపోలేదు. నీ నోరు ప్రార్థన చెప్పకపోయినా నీ హృదయం మాట్లాడుతోంది. ఆ మాటలన్నీ దేవుడు వింటున్నాడు. ప్రపంచం నిన్ను మోస్తున్నట్టు కనిపించినా నిన్ను మోస్తున్నది దేవుని చేతే. నీ విజయం దేవునితో ఉంది. నీ విలువ లోకంతో కాదు. ఈ ఆదివారం నీ మనసును దేవునికి అప్పగించు. ఆయన దగ్గర ప్రశాంతత ఉంది. ఆయన వాక్యానికి బలం ఉంది.